ఏపీలో రేషన్ కార్డుల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సారు ఒకే ఒక్కడు సినిమాలో అర్జున్ లెక్కనే పనిచేస్తున్నాడు కదా. ఆంధ్రాల రేషన్ షాపులలోనే కాదు, మార్కెట్లు, స్కూళ్ళు అన్నిట్ల చెకింగ్కు పోయి ఆఫీసర్లకు వణుకు పుట్టిస్తుండు. కరెక్ట్ పని చేయకుంటే అప్పటికప్పుడు సస్పెండ్ చేసి ఆర్డర్ చేతిలో కూడా పెడుతున్నాడు. అట్లా ఆంధ్రాలనే కాదు, ఢిల్లీకి పోయి కూడా సారు గదే పని చేసిండు. పౌర సరఫరాల శాఖకే పుచ్చు పట్టిస్తారా అని ఆడ కూడా ఏం చేసిండో చూడుర్రి.
ఆంధ్రాల రేషన్ కార్డుల మంత్రి నాదెండ్ల సారు నా దారి రహదారి, అడ్డదారులొచ్చి నా శాఖల బియ్యానికి గాని ఎచ్చం మసాలా లెక్క గాని పుచ్చు పట్టిద్దామని చూస్తే పుచ్చ పగిలిపోతుంది అన్నట్టే వార్నింగ్ ఇస్తున్నాడు కదా. సారు ఇవాళ ఢిల్లీలున్న ఏపీ భవన్కు పోయిండు. ఆడ పౌర సరఫరాల శాఖ నడిపించే రేషన్ షాపుల చెకింగ్కు పోయిండు. మరి రేషన్ షాప్ చెకింగ్ చేయాలని సార్కి ఎందుకు బుద్ధి పుట్టిందో గానీ బియ్యం బస్తాలు ఏపాటి బరువు ఉంటాయంటే 26 కిలోలని చెప్పిండు షాప్ అయినా. ఏది జోకి చూపెట్టంటే 25 కిలోల వజనే దూగింది. మరి కడమ కిలో ఏమైందని షాప్ అయినా నిలదీస్తే నీళ్లు నవిలిండు. సరే బియ్యం శాంపిల్స్ తీసి చూపెట్టని 4-5 బస్తాలల్లా ముత్తెమని బియ్యం తీసి అరచేతిలో పోసుకొని ఆరుపారు చూసిండు ఇట్లా. ఇవి సన్న బియ్యం అనవా, మొత్తం నూకలే ఉన్నాయని గరం అయిపోయిండు. ఇవి సన్న బియ్యం అని అమ్మి జనాలకు టోపీ పెడుతున్నారని గుస్స అయిపోయిండు. ఏది మీ స్టాక్ రిజిస్టర్ బయటకు తీయమంటే ఏన్నో మూలకు పడ్డ రిజిస్టరు దుమ్ము దులిపి సారు చేతికి ఇచ్చిండు. అలా పనిచేసిటైనా ఆడ చూస్తే ఎన్నడో క్రీస్తుపూర్వం రాసిన రికార్డే ఉన్నది కానీ ఇప్పటి స్టాకు డీటెయిల్స్ ఏం రిజిస్టర్లో ఎక్కియలేదట. ఏపీ సర్కారు ఢిల్లీలుండే తెలుగోళ్లకు తక్లీఫ్ కావద్దని సివిల్ సప్లై డిపార్ట్మెంట్ నుంచి రేషన్ దుకాణం పెట్టి నడిపిస్తే మీరు పడే కథలు ఇట్లున్నాయి. చల్ దుకాణం సీజ్ చేయరు అని ఏపీ భవన్ రెసిడెంట్ కమిషనర్ సార్కు ఆర్డర్ వేసిండు. అప్పటిదప్పుడు షాప్ను సీజ్ చేపించిండు సారు.
సీల్ చేయండి షాప్ని, సీల్ చేయండి షాప్ని, షాప్ సీల్ చేసి మీరు మీ దగ్గర కీస్ పెట్టుకోండి.
ఏం సారు గంత కోపం చేసిరు?
పౌర సరఫరాల శాఖకి ఒక ప్రత్యేకమైన అవుట్లెట్ ఏర్పాటు చేసుకునే వెసులుబాటు ఇక్కడున్న రెసిడెంట్ కమిషనర్ గారు కల్పించిన దాన్ని ఖచ్చితంగా వీళ్ళు డైవర్ట్ చేసి ప్రైవేట్ వ్యక్తుల ద్వారా ఇక్కడ నిర్వహిస్తున్నారనే సమాచారం చాలా స్పష్టంగా ఇప్పుడు ఆధారాలతో దొరికినాయి మాకు. ఇది చాలా పొరపాటు. వేయింగ్ మెషిన్ కూడా పనిచేయడం లేదు. 25 కిలోలు చూపిస్తోంది, 26 కిలోల బస్తా. అది చట్టవిరుద్ధం. ఖచ్చితంగా వీళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి.
ఈశ్వర్ రెడ్డి అనేటాయనకు 2021లో ఈ దుకాణం అప్పేపిరట. ఆయనేమో ఈ పని చేపిస్తున్నాడట. ఇక ఆయనకు దుకాణం డీలర్షిప్ రద్దు చేసి కొత్త వాళ్ళకి ఇస్తారట. అందులో బియ్యమే కాకుండా ఉప్పులు పప్పులు అన్నీ పెట్టిస్తారట. నెల రోజుల లోపల కొత్త దుకాణం పెట్టిస్తా అని చెప్పుకొచ్చిండు సారు. అయితే ఇప్పుడే కాదు, ఇంతకు ముందు నుంచి కూడా వీళ్ళది ఇదే కథ ఉన్నదని అంటున్నారు ఢిల్లీలుండే తెలుగోళ్ళు.
సీల్ చేయండి షాప్ని, సీల్ చేయండి షాప్ని, షాప్ సీల్ చేసి మీరు మీ దగ్గర కీస్ పెట్టుకోండి.
నేను దొంగలా రాలేదు, దొరలెక్కొచ్చా, నీ ఊరికొచ్చా, నీ ఇంటికొచ్చా, నీ నట్టింటికొచ్చా. నువ్వు నిజంగా గన్పూర్ ఎమ్మెల్యేవి అయితే, నీకున్నది ఫార్చునర్ కారే అయితే రా చూసుకుందాం. టైం నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, ఒక్కనే వస్తా. ఏసీ కార్లు వచ్చిన నీకు సల్ల జంటలు పుట్టిస్తా. ఖబర్దార్, సవాల్కు సయ్యా నయ్యా చెప్పు అని హుకుం రాజయ్యకా హుకుం అని గన్పూర్ దద్దరిల్లేటట్టు డైలాగులు కొడుతున్నాడు మాజీ ఎమ్మెల్యే రాజయ్య సారు. మరి సార్కు ఎందుకంత కోపం వచ్చిందా?
కడియం శ్రీహరి గారు ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ మరి సవాల్ విసిరావడం జరిగింది. ఆ సవాల్ను నేను స్వీకరిస్తున్నా. నీకు ముహూర్తాల పిచ్చి ఎక్కువ ఉంది కదా, మంచి ముహూర్తం పెట్టుకో, టైం నువ్వే చెప్పు, డేట్ నువ్వే ప్రకటించు, తప్పకుండా నా మాటలకు నేను కట్టుబడి.
ఇన్నరా స్టేషన్ గన్పూర్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య సారు తాజా వార్నింగ్ ఎట్లున్నదో. గన్పూర్ ఎమ్మెల్యే కడియం సార్కు తొడగొట్టి సవాల్ చేస్తున్నాడు రాజయ్య సారు. ఈ నడుమ కడియం శ్రీహరి సారు సర్కారు భూములను ఆల్చుకున్నాడని రాజయ్య సారు పల్లా సార్లు కలవరిస్తున్నారు కదా, అవి దమ్ముంటే నిరూపించాలని కడియం సారు కూడా గరం అయిపోయిండు. నువ్వు చెప్పినట్టే బాజాప్తా, నువ్వు వేడికంటే ఆడికి వస్తాం, నువ్వు జాగలాల్చుకున్నావని నిరూపిస్తాం, టైం నువ్వు చెప్పినా సరే మమ్ముల చెప్పమన్నా సరే, ఎనీ టైం ఎనీ సెంటర్ రమ్మన్న కాడికి వస్తాం, రఫాడిస్తాం, బండారం బయట పెడతామని మాసు డైలాగులు కొట్టి శ్రీహరి సార్కు సవాల్ ఇసిరిండు రాజయ్య సారు.
అక్కడ నీకు భూమి ఉన్నదా లేదా? కడియం శ్రీహరి గారు, అదేవిధంగా పల్లా రాజేశ్వర రెడ్డి గారు, నేను మేమందరం కూడా వస్తాం, నీ సవాల్ని స్వీకరిస్తున్నాం. నిజం నిగ్గు తేల్చడానికి
నేను పల్లానే వస్తావు, నువ్వు 10 మందిని తెచ్చుకుంటావో 10కి 10 మందిని పెంచుకొని 100 మందిని తెచ్చుకుంటావో తెచ్చుకో, అధికారులనే తెచ్చుకుంటావో పార్టీ పదాధికారులనే పట్టుకొచ్చుకుంటావో పట్టుకొచ్చుకో, ఫారెస్టోళ్ళను తోడు తెచ్చుకో, రెవెన్యూలతో వచ్చి రెచ్చిపో, నువ్వు సర్కారు జాగల మట్టి తవ్వినవని మేము నిరూపిస్తాం, మేము గవాయి చూపిస్తే ఈ నియోజకవర్గానికి నువ్వు గులాంగిరి చేస్తావా అని పటపట పనులు కొరుక్కుంటా శ్రీహరి సార్ మీద ఇరుసుక పడ్డాడు రాజయ్య సారు. మా రాజయ్యకేంది గట్టనే అంటాడని శ్రీహరి సారు ఊకుంటాడా? లేదు కన్నుకు కన్ను అని సవాలుకు సై అంటాడా అన్నది చూడాలి మరిగా.
మళ్ళీ చెప్తున్నా, డేట్ టైం నువ్వే చెప్పు, ముహూర్తం కూడా ఏ టైంకి అనేది కూడా నువ్వే చెప్పాలని.
రాను రాను రాజుగుర్రం గాడిదైందట. గాడిద కాదు, కంచర గాడిదైనట్టున్నది. నిన్ని అలా సోషల్ మీడియాలో లైకులు వ్యూస్ కోసం కొంతమంది శీతవ పోరగాళ్ళు పడుతున్న షెక్కలు చూస్తుంటే పోలీస్ అవ్వాలని కలలు కనుట్ల తప్పు లేదు, దానికోసం కష్టపడాలి గంతేగాని పోలీస్ బండెక్కి పోలీస్ అయినట్టు బిల్డప్లు కొడితే ఊకుంటారా?
పొరలకేడ పని లేనట్టున్నది, తిన్నదరగక ఏం శీతో పనులు చేస్తున్నారో చూడుర్రి. నాగర్ కర్నూలు జిల్లా ఆమ్రాబాద్ మండలం ఈగలపెంట కాడు ఉండే కొంతమంది పోరగాళ్ళు పోలీస్ కారును పట్టుకొని పోయి రీల్స్ తీసుకుంటా ఇగో ఇట్లా కోతి కథలు పడ్డరు. ఇంకేం దొరకనట్టు షాయ గిలాస చుట్టూ ఈగలు వాలినట్టు పోరలకు పోలీస్ కారు కనబడంగానే ఈగలు మోపైనట్టు మోపారు దాని చుట్టూ. ఈ పోరగాళ్లకు ఎస్ఐ చుట్టమవుతాడట. అందుకేనేమో పోరగాళ్ళు పోలీస్ కారు వేసుకొని పోతుంటే గమ్మతికి తీసుకపోతురని ఎస్ఐ కూడా ఏం అన్నట్టున్నాడు. ఆయనతో పోరగాళ్ళు బండి మీద పోజులు కొట్టుకుంటా ఫోటోలు దిగి రీల్స్ వీడియోలు చేసుకుని బిల్డప్లు ఇచ్చుకుంటా సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిరు. ఇక అది చూసిన వాళ్ళందరూ పోలీస్ బండిని షప్రిగాళ్ళ బండిని చేసిరు కదరా, ఎస్ఐ సుట్టం అయితే ఏకంగా పోలీస్ స్టేషన్ కూడా బస్టాండ్ లెక్క మార్చి పడేస్తారు కావచ్చు అని మస్తుగా కామెంట్లలో అరుచుకునే వరకు సిఐ సార్ పెద్ద ఆఫీసర్లకు ఫిర్యాదు చేసిండట. పోలీస్ కారును చూసి ముచ్చటపడి ఎక్కి దిగితే పర్వాలేదు కానీ ఎవలేమనుకోరు కదా అని కొండెంగలు ఏలాడబడ్డట్టు దాని మీద ఏలాడబడి నేనే పోలీస్ అన్నట్టు పోజులు కొడితేనే మందితోటి గిట్లా సోట్లు పడతాయి. పొరలకు తెలియదు అనుకుందాం కానీ ఆ ఎస్ఐకైనా ఉండాలి కదా. ఆ పిల్లగాళ్ళు చేసిన పనికి అట్టిగా ఎస్ఐకి ఇప్పుడు నెత్తి మీద సొట్లు పడబట్టే.
ఎండాకాలంలో ఎవ్వలైనా సలివేంద్రాలు పెడతారు, సల్లటి నీళ్ళు ఇస్తారు. అంబలి కేంద్రాలు పెడతారు, అంబలి దానం చేస్తారు. సల్ల కేంద్రాలు పెడతారు, సల్ల దానం చేస్తారు. నిప్పులు గక్కే ఎండలా నీడకుండుర్రి అని టోపీలు కూడా వంచి పెడతారు. మహానుభావులు ఎవరైనా ఉంటే కూలర్లు కూడా దానమిస్తారు. కానీ బీహార్లుండే బీజేపీ మంత్రి ఒక ఆయన మాత్రం జోరెండాకాలంలో రగ్గులు వంచి జంధ్యాల సారు తిట్టును నిజం చేసిండు.
ఆహనా పెళ్ళంట సినిమాల పిసినారిగున్న కోటా సార్ను బ్రహ్మానందం సార్ ఎట్లా తిడతాడు? ఎర్రటి ఎండల రగ్గు కప్పుకొని తిరిగేవాడిలా మొఖం చూడు, పోతావు రరే పోతావు అన్న తిట్టును ఇన్నేళ్లకు సార్థకం చేసిండు బీహార్లున్న బీజేపీ మంత్రి సురేంద్ర మేహతా అనేటైన. పువ్వు పార్టీ పుట్టినరోజు పండుగ అని ఊర్ల పొంటి పోయి ఇట్లా రగ్గులు వంచిపెట్టిండు సారు ఎర్రటి ఎండాకాలంలో. మాడవలిగే ఎండల రగ్గులు వంచిండు గీనేం మనిషి అని జనాలే బిత్తరపోయిరట. ఇక అక్కడి ప్రతిపక్షాలు అయితే బాగా ఎకిరిచ్చే వరకు మంత్రి సారు రగ్గంటే చలికాలమే కప్పుకోవాలని రూలేమున్నది, అది ఏ కాలంలో అయినా కప్పుకోవచ్చు, నేను బీదల కోసం స్పెషల్గా కశ్మీర్కించి ఆ రగ్గులు తెప్పించిన మీకు ఏమెరక, బీదలంటే నాకు ప్రాణం, పొద్దుగాల లేస్తే బీదలతోటే తిరుగుతా, బీదల కోసమే పాట పాడతా అని డైలాగులు చెప్తున్నాడు.
एक गरीब के लिए एक चादर का क्या महत्व होता है, वो गरीब जानता है।
ఇక దీని మీద సోషల్ మీడియాలో కూడా పువ్వు పార్టీ లీడర్ల మీద ఫుల్లు జోకులు వేలుతున్నాయి. రగ్గులు వంచుడైనాక ఎండాకాలంలో రెయిన్ కోట్లు కూడా వంచాలి సారు అని కొందరు అంటుంటే, ఇంకొందరేమో బ్లాంకెట్లు సరిపోవు సార్, రూమ్ హీటర్స్ కూడా వంచిపెట్టాలి, వానాకాలంలో చలివేంద్రాలు పెట్టాలి, చలికాలంలో చల్లకుండలు వంచాలి అని ఎక్కిరించుకుంటా మస్తు కారేడాలు ఆడుతున్నారు నెటిజన్లు ఇంటర్నెట్ల.
గద్వాల జిల్లా అలంపూర్లో కొత్త గట్టించిన సర్కార్ దావఖాన్ల జీవ వైవిధ్యం వెల్లి విరుస్తుందట. సర్కారు తుమ్మ చెట్లతోటి నిల్వడెత్తు గడ్డి మొలిసి పచ్చదనంతోటి వర్ధిల్లుతుందట. పందుల బుడిబుడి అడుగులతోటి, గుడ్లగూబల కూతలతోటి, గబ్బిలాల కిలకిల సప్పులతోటి, ఎలుకలు పందికొక్కుల బొరియలతోటి సందడి సందడిగుందట. నువ్వు చెప్పేది దావఖానా గురించేనా లేదంటే ఏదైనా పాడుబడ్డ బంగ్లా గురించి చెప్తున్నావా అని అనుమానం ఉంటే ఈ వార్త పురాగా చూస్తే ఖచ్చితంగా మీకే అర్థమవుతుంది.
ఇగో ఇదే ఆ గద్వాల జిల్లా అలంపూర్ కాడ 21 కోట్లతోటి కొత్తగా కట్టించిన 100 పడకల సర్కారు దవాఖానా.
అగ చూడురి, దవాఖానా ముంగట హాయి అనిపించే కంప చెట్లు, నిలవడెత్తు పెరిగిన గడ్డి పొదలు, బూజు పట్టిన సామాన్లు, తొండలు గుడ్లు పెడుతున్న అర్రలు, బల్లులు వాకుతున్న గోడలు, ఎలుకలు పందికొక్కుల బొరియలతోటి ఎంత కలకలలాడుతున్నదో చూడురే. అలంపూర్లో సర్కార్ దవాఖానా లేక పబ్లిక్ అంతా కర్నూలు సర్కార్ దవాఖానా పోతున్నారు. ఆడ తెలంగాణ పేషెంట్లను సరిగా చూస్తలేరంటే అప్పటికప్పుడు 21 కోట్లు మంజూరు చేసిండు అప్పటి ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు సారు. 18 నెలలల్లా 100 పడకల దవాఖానను ఫటాఫట్ కట్టించిర్రు. ఓట్లకు 2 నెలల ముంగట మంత్రి నిరంజన్ రెడ్డి సారు రిబ్బన్ కత్తిరించి దవాఖానా షాల్ చేసిండు. బెడ్లు, ఆక్సిజన్ బుడ్లు, గ్లూకోజ్ స్టాండ్లు, టేబుల్, ఈసీజీ, సిటీజీ, అల్ట్రాసౌండ్ మిషన్లు, x ray machine, operation theatre, ఓ ఇక అరొక్క సామాన్లు అన్నీ తెచ్చిపెట్టిరు. దేనికి తిప్పలే లేకుండా అన్ని సవలతులు చేసిరు. కానీ ఈ లోపట ఓట్లు వచ్చినాయి, సర్కారు మారిపోయింది, కొత్త దవాఖానా కూడా బూతు బంగ్లా లెక్క మారిపోయింది. ఇట్లా
దాదాపుగా 25 కోట్ల రూపాయలతో ఖర్చు పెట్టి కొత్త గవర్నమెంట్ వచ్చి 2 ఏళ్ళు అయినప్పుడు కూడా ఇప్పటివరకు కూడా ఓపెన్ కాకుండా నిరుపయోగంగా వాడేశారు దీన్ని. కోట్లాది రూపాయల ప్రజల సొమ్ముని కేవలం రాజకీయాల కోసం వాళ్ళ ఈగోలు, పర్సనల్ ఈగోలు అడ్డం పెట్టుకొని ఒకడు ఓపెన్ చేసిన దాన్ని నేను ఎందుకు ఓపెన్ చేయాలని కాంగ్రెస్ పెట్టినారు. యాక్సిడెంట్ వచ్చినా, ఎమర్జెన్సీ ఏమొచ్చినా కూడా దగ్గర దగ్గర నీకు 100 కిలోమీటర్ల దగ్గర దగ్గర ఉన్నటువంటి కర్నూలు హాస్పిటల్కి వెళ్ళాల్సి ఉంటుంది. కోట్లాది మంది ప్రజల సొమ్ముని కట్టించినటువంటి హాస్పిటల్ ఎవరికి ఉపయోగం లేకుండా 2 ఏళ్ళు అయినప్పుడు కూడా కంప చెట్లను వాడేసి పెట్టేసినారు.
తాగేటోళ్ళకు అడ్డా అయిపోయింది, దొంగలకు ఇనుప సామాన్లను అందించి అక్షయ పాత్ర లెక్క అయిపోయింది. ఎవ్వనికి దొరికిందాడు ఎత్తుకపోయి అమ్ముకునే సంత అయిపోయింది. అట్లా 10 లక్షల మాలను ఎత్తుకపోయారట దొంగలు. అంగట్ల అన్ని ఉన్న అల్లున్నట్ల శనున్నట్టు దవాఖాన్లో అన్ని సవలతులు ఉన్న పట్టించుకునే లీడర్ కరువైపోయిండు. తలాపున దవాఖాన పెట్టుకుని ఇప్పటికి చాలా మంది జనం కర్నూలు దవాఖానకే పోతురట. ఇవేం ఇక్కడి లీడర్లకు కనబడతలేవు. మరి ఇప్పటికైనా దవాఖాన చక్కగా నడవాలంటే గైనకాలజిస్టులు, ఫిజిషియన్లు, పిల్లల డాక్టర్లు, సర్జన్లు, మత్తు డాక్టరు, బొక్కల డాక్టర్లను పెట్టాలంటున్నారు లోకల్ పబ్లిక్. మరి దవాఖానకు డాక్టర్లను ఇచ్చి అలంపూర్ పబ్లిక్ తిప్పలు తీరవాలని కోరుకుంటారు. చూడాలే సర్కారు ఏం చేస్తుందో.
అడ్లెన్ని వండినే అని అడుగుతారు కానీ ఎడ్లెన్ని చచ్చినాయి అని ఎవ్వరు అడగరు. ఇక అట్నే ట్రంప్ అయ్యేస్తున్న పన్నులతోటి అమెరికాకు ఎంత ఆమ్దాని వస్తుందో అని చూస్తున్నారు కానీ రేట్లు పిరమైతుంటే జనాల జేబులకు షిల్లెట్ల పడుతుందో చూస్తలేరు. ఇక చైనాను చూస్తే ట్రంప్ అయ్య కండ్లలా నిప్పులు పోసుకుంటుండు. అటు ఆళ్ళేం తక్కువ లేరు, ఐషికి తైషి ఎట్లయితే గట్లా. అమెరికాకు చైనా ఎంత దూరమో చైనాకు అమెరికా కూడా గంతే దూరం. మేం కూడా తగ్గేదేలే అని ఎదురు పనులు వేసుకుంటున్నారు. ఒకళ్ళొకరు మస్తు ఎక్కిరించుకుంటున్నారు.
ఒరక్క ఈ కథ గమ్మతే ఉన్నది కదా. ఆవులావులు కొట్లాడుకొని లేగలకాలు ఇరగొట్టినట్టు ప్రెసిడెంట్లు ప్రెసిడెంట్లు కయ్యం పెట్టుకొని జనాల జేబులకు షిల్లులు పెడుతురు కదా. ఆ ట్రంప్ ఉన్నకాడ ఉండక అన్ని దేశాల మీద అడ్డగోలు పన్నులేసే మీరు తగ్గిస్తే నేను తగ్గిస్తా అని కొత్త లొల్లి మోపి చేసిండు. షెల్ మేమెందుకు తగ్గిస్తాం, తగ్గేదేలే అని చైనోళ్ళు జిద్దు చేసిర్రు. అట్లయితే మీకు డబుల్ ట్యాక్స్ చేస్తే బిడ్డ అని మొత్తం 104% పన్ను పెంచిండు. అంటే చైనా నుంచి అమెరికాకు వచ్చిన వస్తువు ధర 100 రూపాయలు అయితే దాన్ని 104 రూపాయల పన్ను వేసిండు. అంటే కొనేటోళ్ళు 204 రూపాయలు పెట్టి చైనా వస్తువు కొనాలన్నట్టు ఆ గాతీర్లో పన్నేసిండు. నువ్వు మా మీదేస్తే మేము ఊక్కునే తందుకు ఉత్తోలం అనుకుంటున్నావు, వెనకటి చైనా కాదు ఇది, మిమ్ముల ఎగదన్నే చైనా అని చైనోళ్ళు 84% పన్నులేసిర్రు అమెరికా నుంచి వచ్చే వస్తువుల మీద. ఇక కొంతమంది చైనా నెటిజన్లు అయితే అమెరికోళ్ళని ఎక్కిరించుకుంటే ఇగో ఈ తీరులో ఏఐ వీడియోలు తయారు చేసి నెట్ల తిప్పుతున్నారు. అమెరికాలో బయటి దేశపోళ్ళు లేకుంటే అమెరికోళ్ళు పెద్ద పెయిలేసుకొని ఈ తీరులో బట్టలు కుట్టుకోవాలి, స్క్రూ డ్రైవర్లు పెట్టి నట్లు తిప్పుకోవాలి అనుకుంటా అమెరికన్లను బాడీ షేమింగ్ చేసుకుంటా వీడియోలు చేసి తిప్పుతున్నారు ఇంటర్నెట్లో. ఇంకో దిక్కు అమెరికాలో కూడా ట్రంప్ దునియా దేశాల మీద వేస్తున్న పన్నులు చూసి పబ్లిక్ కూడా తిరగబడుతున్నారు. సుట్టదాగేటో నిడిచిపెడితే తంబాకు నమిలేటోడు దొరికిండన్నట్టు మతిమరుపు బైడెన్ వద్దని ఈయనను గద్దెనెక్కిస్తే నోట్లకు ముద్ద రాకుండా చేస్తున్నాడు కదా అని అమెరికన్లు రోడ్ల మీదకు వచ్చిర్రు. ట్రంప్ అయ్య చేస్తున్న ఆగం పన్నులతోటి అటు స్టాక్ మార్కెట్లలో పెట్టుబడులు పెట్టిన వాళ్ళకైతే రోజు రక్త కన్నీరే అవుతున్నది పాపం.
ఎవరన్నా తెలిసిన వాళ్ళ దాంట్లుంటే పిల్లుంటే చూడకపోతివా? అన్నకేనన్నా పిల్ల దొరికితే లగ్గం చేద్దామని చూస్తున్నాం రా, కానీ ఏడ దొరుకుతలేరు. కాళహస్తిలో పూజ కూడా చేయించచ్చినాం, మంగళవారం ఒక్క పొద్దు కూడా వచ్చిండు. లగ్గం అయితే తిరుపతిలో గుండు కొట్టిస్తాను కూడా మొక్కిండు. ఎన్ని చేసినా పిల్ల అయితే దొరుకుతలేదురా. పెద్దోనికే ఇట్లా అయితే చిన్నోనికి ఎట్నో ఏమో, గదే రంది పట్టుకున్నది మాకైతే అని బాధపడనోళ్ళు లేరు. పెళ్ళిటికి వచ్చిన మగపిల్లలున్నా ఏ ఇంట్లో అయినా గిదే పరిస్థితి ఉన్నది. కానీ గీ పిల్లగాడు చూడు రోల్లా, ఇద్దరితోటి ఒక్కటే మండపంలో లగ్గానికి సిద్ధమైండు.
ఏపీ సీఎం చంద్రబాబు సారు ఒక్కొక్కరిని కాదు ముగ్గురు నలుగురిని కనూరు అని మోటివేషన్ ఇస్తుంటే గీ బ్రదర్కు వేరే లెక్క అర్థమైనట్టున్నది. సారు ఎక్కువ మంది పిల్లల్ని కనువన్నాడు కదా అని ఇద్దరితోటి లగ్గానికి సిద్ధమైండు. సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం గుమ్మయ్య గారి పల్లె కాడుండే గంగరాజు అనే బ్రదరు ఈ నెల 10 తారీఖు నాడు లగ్గం కూడా పెట్టుకున్నారు. పెళ్లి పత్రికలు కూడా కొట్టించారు. అయితే ఒక్క మండపంలో ఇద్దరు ఆడపిల్లలతోటి పెళ్లి అనే వరకు అందరూ ముక్కు మీద ఏలేసుకునుడే కాకుండా ఒక్కరితోటే మాకైతలేదు, ఇద్దరితోటి సంసారం ఈదుతనని తయారైందంటే చిన్నోంది చాలా పెద్ద గుండె అని ఫీల్ అయ్యారట. ఇక ఆ పెళ్లి పిల్లలు ఇద్దరు కూడా మళ్ళీ అక్క చెల్లెలేనట. కర్ణాటకలో ఉన్న చిక్బల్లాపూర్లో ఉంటారట వాళ్ళు. ఇద్దరు ఆడపిల్లలకు ఒక్క పోరంతోటే పెళ్లి అనే పెళ్లి కారటు చాలా వైరల్ అయిపోయింది. ఇక అది పోయి ఐసీడీఎస్ వాళ్ళ కంట్లో పడ్డది. ఆ ఐసీడీఎస్ ఆఫీసర్లు ఆడపిల్లల వయసు ఎంత అని ఆరాధిస్తే వాళ్ళకి ఇంకా 18 ఏళ్ళు నిండలేదన్న సంగతి బయటపడ్డది. కథం ఇక రెండు కుటుంబాలను పోలీస్ స్టేషన్కు వెలిసిరు. ఆడపిల్లలకు పెళ్లి చేయాలంటే 18 ఏళ్ళు ఉండాలి తెలుసా, గట్లెట్లా లగ్గం చేస్తారమ్మా అని పోలీసు వాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చిరిగా.
ఏదైనా సరే చేసేటప్పుడు చట్టబద్ధంగా చేయాలి. నీ పిల్లలు కావచ్చు, కానీ చట్ట పరిధిలోనే చేయాలి. చట్టానికి వ్యతిరేకంగా చేస్తే మాత్రం అదే చట్టాలు ఎదుర్కొని ఇబ్బంది పడతారు. దయచేసి అందరూ అవగాహన పెంచుకోవాలి. అనవసరమైన దాంట్లో ఇరుక్కొని కష్టాలు పడద్దు.
18 ఏళ్ళు నిండినాక మీరు ఏమైనా చేసుకోరు, కానీ ఇప్పుడు పెళ్లి చేస్తే మాత్రం మీరంతా జైలుకు పోతారనే వరకు ఇక లగ్గం క్యాన్సిల్ చేసుకున్నారట. సారు మరి ఫంక్షనాలు మాట్లాడుకుంటే పెళ్లి కారట్లు కొట్టిస్తే సామాన్లు కొంటిమి పైసలు దండుగా అవుతాయి కదా అని అంటే, సరే దండుగా కావద్దంటే మరి అందరు జైలుకు పోతారనే వరకు ఇక బుగులు పడి పెళ్లి చేయం సార్ అని తలకాయ ఊపి చిన్న పోయి ఇంటికి వచ్చిర్రు. ఊర్లలో తెలియక కొంతమంది 18 ఏళ్ళు నిండక ముందే ఆడపిల్లలకు పెళ్లి చేద్దామని చూస్తున్నారు. ఇగో ఇట్లా చిక్కులలో పడుతున్నారు. సర్కారు వాళ్ళు కూడా ఇట్లా చిన్న వయసులో లగ్గాలు చేయొద్దని అవగాహన కార్యక్రమాలు పెట్టి జనాలకు తెలిసేటట్టు చేయాలి.
20 ఏళ్ళు చదివితే 10,000 నౌకరు దొరుకుడే కష్టం ఉన్నది నిన్నయాల. ఇక సర్కార్ నౌకరు సంపాదించాలంటే అదో పెద్ద తపస్సు లెక్కనే ఉంటుంది. ఉండే 10-20 పోస్టులకు లక్షల మంది పోటీలు ఉంటారు. అసోంటి పోటీ పరీక్షలలో పాస్ అయి ర్యాంకు కొట్టి ఒక్కటే ఏడాదిలో 5 నౌకర్లు సంపాదించడంటే మాటలా చెప్పుర్రి. కానీ అసోంటి అసాధ్యాన్ని సుసాధ్యం చేసింది గీ చెల్లమ్మ.
ఈడ పిల్లగాళ్ళకు పాఠాలు చెప్తున్న సుశీరా ఈ టీచర్ అమ్మ పేరు జంగం జ్యోతి. ఒకటే ఏడాదిలో 5 కొలువులు కొట్టి అందరూ ముక్కు మీద ఏలేసుకునేటట్టు చేసింది. మొన్నటికి మొన్న టీఎస్పీఎస్సీ గ్రూప్స్ పరీక్షల రిజల్ట్ వచ్చింది కదా, ఆ గ్రూప్ 1 పరీక్షల స్టేట్ లెవెల్లో 604 ర్యాంకు కొట్టింది. మల్టీ జోన్ 1లో 159వ ర్యాంకు, ఎస్సీ కేటగిరీలో 25వ ర్యాంకు, మహిళా కోటాల 7వ ర్యాంకు కొట్టింది. ఖమ్మం జిల్లా తల్లాడ మండలం మిట్టపల్లి కాడుండే జంగం శిరీష చిన్నప్పటి సంధి సర్కార్ బల్లెని చదివిందట. ఇక సర్కార్ ఇచ్చిన ఫ్రీ కోచింగ్ సెంటర్లనే కోచింగ్ తీసుకున్నదట. యూపీఎస్సీకి ప్రిపేర్ అవ్వకుండానే స్టేట్ పరీక్షలను రాసింది. ఏ కొలువు పరీక్ష రాస్తే ఆ కొలువు అలకగా కొట్టేసింది. మొదలు గురుకుల టీచర్ పోస్ట్ వస్తే అది కొన్నొద్దులు చేసిందట. అటెంక గ్రూప్ 4 పరీక్ష రాస్తే స్కూల్ అసిస్టెంట్ వచ్చిందట. అంతకు ముందేమో డిఎస్సి రాస్తే అది కూడా వచ్చిందట. ఇక వైరాలున్న గర్ల్స్ హై స్కూల్లో సోషల్ టీచర్గా కొలువు చేసింది కొన్నొద్దులు. మళ్ళీ ఐసీడీఎస్ ప్రాజెక్టులో అంగన్వాడీ సూపర్వైజర్ పోస్ట్ వచ్చిందట. ఇక ఆ పోస్టుకు పోలేదట. మళ్ళా గ్రూప్స్ రాస్తే స్టేట్ ర్యాంక్ కొట్టింది. ఇట్లా తల్లిదండ్రులు ఇద్దరు కూడా కూలి పనులే చేస్తారట. ఇద్దరు బిడ్డలను మంచిగా ఎంత చదువుతా అంటే అంత చదువురు బిడ్డ అని తల్లిదండ్రులు కూడా ఎన్నుదట్టిరట. ఏదో రోజు నా బిడ్డను కలెక్టర్గా చూడాలన్నదే మా ఆశ అని చెప్తున్నారు అమ్మానాయనలు.
ఇటువంటి పిల్లగాళ్ళు ఉంటే ఏదైనా చదివించవచ్చు, దేనికైనా చదివించవచ్చు. ఇద్దరు పిల్లగాళ్ళు కూడా ఆడపిల్లగాళ్ళు అని నేను ఎప్పుడు చూడలేదు కూడా వాళ్ళని ఆడపిల్లగాళ్ళు అనేది.
గ్రూప్స్ కొట్టినా కూడా నా ఆశయం ఐఏఎస్, అది సాధించేదాకా నా ప్రయత్నాన్ని ఇడిచిపెట్టా అని చెప్తున్నది జ్యోతి.
ఫస్ట్ అయితే గ్రూప్ 1లో జాయిన్ అయ్యి, సో అందులో జాయిన్ అయిన తర్వాత మళ్ళీ ఈసారి నోటిఫికేషన్ పడితే మళ్ళీ ఇంకోసారి గట్టిగా చదివి నేను అనుకున్న డిప్యూటీ కలెక్టర్ సాధించాలి. తర్వాత అలాగే ఈ ప్రయత్నంలోనే మళ్ళీ యూపీఎస్సీ ఐఏఎస్ సాధించాలని కోరుకుంటున్నాను.
శ్రమ నీ ఆయుధం అయితే విజయం నీ బానిస అవుతుందన్న వివేకానందుని మాటలకు నిదర్శనమే ఈ జ్యోతి అసొంటోలు కాదా?
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండ్రి TV9.